వర్షాలు మొదలైతేనే ఆ, చెట్ల పండుగ మొదలవుతుంది మన రాష్ట్రంలో. ఖమ్మం జిల్లాలో కూడా మొక్కలు నాటే కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. వర్షాలు మొదలైనప్పటికీ ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు మనం ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఖమ్మంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమం, ప్రిన్సిపల్ గారు ఉన్నారు, వారి పిల్లలందరూ ఉన్నారు, డిగ్రీ స్టూడెంట్స్ అందరూ ఉన్నారు, మన department staff all are there. Khammam జిల్లాలో ముప్పై ఒక్క లక్ష ఆ, మొక్కలు నాటాలని నిర్- నిర్ణయం పెట్టుకున్నాం, ప్రభుత్వం నిర్ణయం పెట్టుకున్నది ఈ సంవత్సరం. ఆ దిశగా ఈరోజు ఈరోజు ఇప్- పోయిన ఒక నెల నుంచి నడు జరు నడు నడుస్తుంది జరుగుతుంది. ఈ వర్షాలు పడుతూ ఉండగా మన మొక్కలు నాటే వన మహోత్సవాన్ని విజయ విజయవంతం చేయాలి, ఖమ్మం జిల్లాగా పచ్చగా చేయాలి, రాష్ట్రాన్ని పచ్చగా చేయాలి అని అందరినీ కోరుతున్నాము. పిల్లలందరికీ కూడా, ప్రజలందరికీ, ఖమ్మం ప్రజలందరికీ కూడా మొక్కలు నాటాలి, ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని మంచి విజయ విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నానండి. Thank you, thank you.
పేరు సిద్ధార్థ్ విక్రమ్ సింగ్, డిఎఫ్ఓ ఖమ్మంగా పనిచేస్తున్నారు. ఇది సంవత్సరం మనకి డెబ్బై ఐదు వన్ మహోత్సవ్ కార్యక్రమం జరుగుతుంది. మున్షి గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇది సంవత్సరం మన తెలంగాణ రాష్ట్రంలో టార్గెట్ ట్వంటీ కరోడ్స్ ఉన్నాయి. దాంట్లో మన జిల్లాలో ముప్పై ఒకటి లక్ష వచ్చింది. మన దగ్గర అటవీ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు ఇది ప్రోగ్రామ్. దాని తర్వాత మన సహా D R D O department, municipality department, irrigation, agriculture అందరూ కలిసి పని చేస్తున్నారు. దాంట్లో బాగాగా మన జిల్లాలో డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు, రెవెన్యూ మినిస్టర్ ఉన్నారు. వాళ్ళు మనకి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కి అన్ని ప్లేసెస్లో ఎస్పెషల్గా స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత స్కూల్ స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ చేయాలి. నిన్న మొన్న ఒక పెద్ద ప్రోగ్రామ్ సత్తుపల్లిలో జరిగింది. అక్కడ ఐదు వేలు స్టూడెంట్స్ వచ్చారు. మన ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్, దాంతో పాటు మన ఫారెస్ట్ మినిస్టర్ మేడం కూడా వచ్చారు. అక్కడ మంచిగా ప్రోగ్రామ్ జరిగింది. ఇక్కడ ఖమ్మంలో కూడా ఈరోజు మొదలైంది. ఇది స్పెషల్గా మానిటరింగ్ కోసం హైదరాబాద్ నుంచి ప్రియాంక వర్గీస్ మేడం ఐఎఫ్ఎస్ ఆఫీసర్ వచ్చారు. ఇది ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మన కలెక్టరేట్లో ఒక డి డిఎల్ఎంసిసి, డిఎల్ఎంసిసి అంటే district level monitoring committee meeting కూడా ఉంది. దాంట్లో మంచిగా మానిటరింగ్ చేసి ఇది ప్రోగ్రామ్ ఎలా త్వరగా చేసుకోవాలి దాని గురించి డిస్కషన్ జరుగుతుంది. అక్కడ మిడ్ మీడియా బంధువులకి నేను కోరుతున్నాను, అక్కడ కూడా రావాలి. అక్కడ కలెక్టర్ సార్ మీకు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే పబ్లిక్ కోసం ఇస్తారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మన రిక్వెస్ట్ ఏంటి, మనకి క్లియర్ కట్ డిపార్ట్మెంట్ నుంచి స్టార్టింగ్ నుంచి మాట ఉంది, ప్రకృతి రక్షితే రక్షిత, nature protects only if it is protected. నా రిక్వెస్ట్ ఏంటి, మా రిక్వెస్ట్ ఏంటి, ఏదైనా మొక్కలు అంతకుముందు నాటారు అదే కూడా ఖచ్చితంగా మెయింటెనెన్స్ అంటే కాపాడాలి, అక్కడ రిప్లేస్మెంట్ చేసుకోవాలి. దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మన ఖమ్మం జిల్లాలో మంచిగా ఇది వన్ మహోత్సవ్కి సక్సెస్ వస్తుంది.